ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికి అయ్యే వ్యయభారాన్ని ప్రజలపై ఒక్క రూపాయి కూడా వేయడం లేదని మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వెనుకబడిన తరగతులు, బీసీ సంక్షేమ శాఖపై సమీక్ష నిర్వహించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు కృష్ణా జిల్లా కంకిపాడు మండలం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ది పనులను పరిశీలించారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికయ్యే వ్యయభారాన్ని ప్రజలపై ఒక్క రూపాయి కూడా వేయడం లేదని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. భూ సమీకరణ ద్వారా రైతుల నుంచి సేకరించిన భూములను విక్రయించగా వచ్చే నగదుతోనే అమరావతి అభివృద్ధికై తీసుకున్న రుణాలు తీర్చేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ రోజు రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన 44వ సిఆర్డీఏ సమావేశం అనంతరం మంత్రి నారాయణ పాత్రికేయులతో మాట్లాడుతూ రాజధాని అమరావతి అభివృద్ది పనులు, టిడ్కో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. వచ్చే సంవత్సరం జూన్ 12వ తేదీ నాటికి 1.18 లక్షల టిడ్కో గృహ నిర్మాణాలను పూర్తి చేసి ప్రారంభిస్తామని మంత్రి నారాయణ వెల్లడిస్తూ,
అదేవిధంగా ఈరోజు టిడ్కో హౌసెస్ ఈ రోజు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దీని మీద రివ్యూ జరిగింది. ఎవరైతే బెనిఫిషియర్స్ ఐడెంటిఫై చేసి లోన్స్ రైజ్ చేశారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, వాళ్ళ మీద ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇన్స్టాల్మెంట్ కట్టమంటున్నారు. ఆ 102 కోట్లు కట్టేదానికి యాక్చువల్ గా పర్మిషన్ ఇచ్చారు, ఫైనాన్స్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. తర్వాత వర్క్ టేకప్ చేయమన్నారు. 1,18,000 హౌసెస్ రేపు జూన్ 12వ తేదీలోపు కంప్లీట్ చేయమన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వెనుకబడిన తరగతులు, బీసీ సంక్షేమ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత, ఉన్నతాధికారులు హాజరయ్యారు. సమీక్ష అనంతరం మంత్రి ఎస్ సవిత పాత్రికేయులతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ అభివృద్ధికి ముఖ్యమంత్రి అధిక ప్రాధాన్యతనిస్తారని పేర్కొన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్ల అభివృద్ధికి 11.56 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామిని ప్రత్యేకంగా కలిసి మంత్రి ఎస్ సవిత ధన్యవాదాలు తెలిపారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. విశాఖలో జరిగిన రోజ్గార్ మేళాలో పాల్గొన్న అనంతరం ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ సమస్యలపై ప్రభుత్వం లోతుగా అధ్యయనం చేస్తోందన్నారు. స్టీల్ ప్లాంట్ నిర్వహణ, కార్మికుల సమస్యలు, ప్రైవేటీకరణ లాంటి అంశాలపై ఎలాంటి అభద్రతా భావం అవసరం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు కూడా ఇవ్వటానికి ఉక్కు మంత్రిత్వ శాఖ సిద్ధంగా ఉందని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
మన రాష్ట్రానికి అలాగే ఆ స్టీల్ ప్లాంట్ ఉండేటటువంటి ఆ మహత్వాన్ని తెలుసుకొని అది ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరే ఉండాలి అనే ఆలోచనతోనే నాకెప్పుడు స్టీల్ మినిస్టర్ గారుతో కలిసే అవకాశం వచ్చినా కార్మికుల తాలూకా సమస్యలు గాని, ప్లాంట్ ఆపరేషన్స్ తాలూకా సమస్యలు గాని, లేకపోతే ప్రైవేటైజేషన్ తాలూకా సమస్యలు గాని, వాటన్నిటి మీద కూడా మన ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాటి ప్రకారమే ఆయన ఆలోచనలు గాని ఆయన అడుగుజాడలు గాని చూసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి అది మనకి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చే విషయం అనేది కూడా విశాఖపట్నం ప్రజలు అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ తాలూకా కార్మికులు కూడా తెలియజేస్తున్నారు.
కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు గొడవర్రు గ్రామంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ది పనులను పరిశీలించారు. రహదారుల నిర్మాణ పనులు జరుగుతున్న చోట గొయ్యి తీయించి నాణ్యతను పరిశీలించి అధికారులతో మాట్లాడారు. కాగా పల్లె పండుగలో ఇచ్చిన హామీ మేరకు కంకిపాడు, గొడవర్రు, రొయ్యూరు రోడ్డు నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి సంక్రాంతి నాటికి పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ది సంస్థ సీడాప్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 28వ తేదీ శనివారం పాయకరావుపేటలో మెగా జాబ్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈ జాబ్ ఫెయిర్కు సంబంధించిన గోడ పత్రికను కలెక్టర్ విడుదల చేశారు. ఈ మెగా జాబ్ ఫెయిర్కు సుమారుగా 50 జాతీయ, బహుళ జాతీయ వాణిజ్య సంస్థలు హాజరవుతాయని, సుమారు 2000 ఉద్యోగాలకు అభ్యర్థులను ఎంపిక చేసుకోనున్నారని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
శ్రీకాకుళం జిల్లా అరసవిల్లిలో రథసప్తమి పండుగను రాష్ట్ర స్థాయి పండుగలా నిర్వహించాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉత్తర్వులు జారీ చేసిందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రథసప్తమి వేడుకల ఏర్పాట్లపై ఈ రోజు జరిగిన సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడు జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwar Reddy, సంయుక్త కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, శ్రీకాకుళం జిల్లా స్థానిక శాసనసభ్యులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కమిటీ సభ్యులు సమన్వయంతో కలిసి పనిచేయాలని కోరారు. ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు వస్తారని, అందుకు తగిన ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. గత అనుభవాల దృష్ట్యా లోపాలను సవరించుకుంటూ వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడి ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు సమీపంలో ఉన్న నైరుతి బంగాళాఖాతంలోనే కొనసాగే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. మరో 2 రోజుల పాటు ఆకాశం మేఘావృతమై ఉంటుందని, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశముందని పేర్కొంది. అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు నుంచి గురువారం వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇదిలా ఉండగా విశాఖ పోర్టులో 3వ నెంబరు సాధారణ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. గురువారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సూచించింది. నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కొమిలిగుండ్ల మండలం బందర్లపల్లి చెక్పోస్టు వద్ద నాపరాతి కార్మికులు, గనుల యజమానులు చేపట్టిన దీక్షకు రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నాపరాతి పరిశ్రమల ఇబ్బందులకు సంబంధించి గత ప్రభుత్వ విధానాల వల్లనే గనుల యజమానులపై ప్రస్తుతం అదనపు భారం పడుతోందన్నారు. నాపరాతి పరిశ్రమల ఇబ్బందులను, గని యజమానుల సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ఈ సమస్యను పరిష్కరిస్తామని మంత్రి తెలియజేస్తూ,
సెక్యూరిటీ డిపాజిట్ 3 టైమ్స్ పెంచడము, రాయల్టీని కూడా కన్సిడరేషన్ 2021 నుంచి మళ్ళీ ఆ యొక్క అప్పుడు ఇచ్చినటువంటి జీవోను ఇక్కడ మళ్ళీ ఇవ్వమని చెప్పడం. ఇక్కడ యజమానులు కూడా ఒకటే అడుగుతా ఉన్నా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, లేకుంటే పార్టీలకు అతీతంగా ఎక్కువ మంది కూడా ఈ యొక్క గని యజమానులు ఉన్నారు. వాళ్ళ కష్టాలు కూడా నాకు తెలియనివి కావు. ఈ యొక్క కష్టాలు మళ్ళీ ప్రభుత్వానికి ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మీ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను.
అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో ఈరోజు ఉదయం ఒక పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో కార్మికులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ విజయకృష్ణన్ ఆదేశించారు.
పరవాడ ఫార్మాసిటీలో ఈరోజు ఒక కంపెనీలో హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువులు విడుదలై ఒడిశాకు చెందిన ఇద్దరు కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కార్మికులకు కిమ్స్ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నామని, వారిలో ఒకరి పరిస్థితి ప్రమాదకరంగా ఉందని వైద్యులు తెలియజేశారు. ఈ ప్రమాద ఘటనపై విచారణ జరిపి నివేదిక అందించాల్సిందిగా పరిశ్రమలు, పొల్యూషన్ కంట్రోల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. విజయనగరం జిల్లాలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లా యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికి అయ్యే వ్యయభారాన్ని ప్రజలపై ఒక్క రూపాయి కూడా వేయడం లేదని మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖపై సమీక్ష నిర్వహించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.